హాయ్ అండి అందరికీ. ఇది వ్లాగ్ వచ్చేసి క్రిస్మస్ రోజు అండి. ఎర్లీ మార్నింగ్ వేకుజామునే చర్చికి అయితే వెళ్తాం కదా, అప్పుడైతే శాంటా క్లాస్ వచ్చేసి చర్చిలో ఏమో సందడి అయితే చేశాడండి. చాక్లెట్స్ ఇచ్చాడు అందరికీ. ఇంకో ఇలా సందడి అయితే చేశాడు శాంటా క్లాస్. ఎర్లీ మార్నింగ్ అండి, తెల్లవారుజామున. ఇక్కడైతే చర్చి అయితే అయిపోయింది మార్నింగ్ టైము.
ఇలా చేసి
Welcome to my channel.
పెడతది. వద్దు పెట్టు.
చిన్న క్రిస్మస్ గుడి మొత్తం వీడియో తీసి.
కాదు.
ఇక్కడ వచ్చేసి మా మేనల్లుడు అండి. హాయ్ ఫ్రెండ్స్ చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సతీష్ అండి. ఇంక మా మమ్మీ, మా చెల్లి, ఇంకా మా తమ్ముడు అని చూపిస్తున్నాడండి. చాలా ఫ్రెండ్లీగా అయితే ఉంటామండి మేమందరం. చాలా ఫ్రెండ్లీగా చూపిస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ అండి. ఆఫ్టర్నూన్ మళ్ళీ చర్చికి అయితే వెళ్తాం కదా, ఇంక అప్పుడు రెడీ అయితే వెళ్తున్నాము. నేను, మా అక్క, పిల్లలు. మా హస్బెండ్ అయితే ముందే వెళ్ళిపోయారండి. తర్వాత పిల్లల్ని రెడీ చేసుకొని నేను, మా అక్క, అక్క వాళ్ళ పిల్లలు అయితే వెళ్తున్నాము. ఇంకా మా పాపనైతే ఇలా రెడీ అయితే చేశానండి. పట్టు ఫ్రాక్ ఉంటుంది కదా, పట్టు ఫ్రాక్ అయితే వేసి ఇలా జడ అయితే వేసి ఇలా చేశాను, రెడీ చేశాను. పాప అయితే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా నచ్చేసింది పాప అయితే. కాకి పిల్ల కాకికే ముద్దు అంటారు కదా, నా పిల్ల నాకు ముద్దండి. ఒకరు నచ్చినా నచ్చకపోయినా నా పిల్ల అయితే నాకు ముద్దు. ఇలా అయితే వెళ్తున్నాము. ఇంకా మా అక్క, మా పాప, నేను, మా బాబు, ఇంకో మా పెద్ద పాప అయితే బ్యాక్ సైడ్ వస్తున్నారు. అక్క వాళ్ళ పాప వీడియో తీస్తున్నారండి వాళ్ళే. అక్క అనేది నడుచుకుంటూ వెళ్తారంటే అప్పటికే టైం అయిపోయింది, సాంగ్స్ అన్నీ అయిపోయి ఆరాధన జరుగుతుంది. అందుకని ఇంకా స్పీడ్ స్పీడ్గా అయితే వెళ్తున్నామండి. ఏంటి స్పీడ్ స్పీడ్గా నడుస్తున్నారని అనొచ్చు, ఆరాధన జరుగుతుందని చెప్పేసి స్పీడ్ స్పీడ్గా అయితే వెళ్తున్నామండి. నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా అయితే జరిగిందండి క్రిస్మస్ ఈసారి. మేము చాలా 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 అంటే చాలా హ్యాపీగా అయితే జరుపుకున్నాము. ఇక్కడ వచ్చేసి కేక్ కటింగ్ అనేది జరుగుతుంది. కేక్ కటింగ్ తర్వాత కొంతమంది పిల్లలు అయితే డ్యాన్స్ కూడా వేసారు జీసస్ సాంగ్స్కి.
తర్వాత ఇంకా స్వీట్ అనేది స్వీట్ అనేది డిస్ట్రిబ్యూట్ చేశారు. ఇది ఫ్రెండ్స్, ఇలా అయితే మేమైతే క్రిస్మస్ అయితే సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అంటే ఒక టూ ఇయర్స్ నుంచి అయితే చాలా బాగా అయితే సెలబ్రేట్ చేసుకో, అంటే షాపింగ్ కూడా చేయట్లేదు. కానీ ఈ ఇయర్ మాత్రానికి బాగా అంటే మాకున్న దాంట్లో బాగానే సెలబ్రేట్ అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఎందుకు నవ్వుతున్నానంటే నేను వీడియో తీస్తుంటే వేరే మా బావగారు ఒకళ్ళు బండి మీద వెళ్ళుకుంటా వీడియో తీస్తున్నాను తెలియక బాగానే ఉన్నారు మీరు ఇద్దరు ఫోటో దిగుతున్నారని కామెడీ చేసుకుంటూ వెళ్తున్నారు. అందుకని ఇంకా అక్కడైతే నవ్వుతున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. న్యూ ఇయర్ కల్లా వన్ కే సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అవ్వాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్ ఫ్రెండ్స్. ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను.